హ్యాపీ హోలీ చేసుకుందాం.
హోపీ హ్యాపీ హోలీ అని అంటుంది.
మీడేదో నీకు ఫ్యాంటసీలు ఏంట్రా కట్టేయడాలు?
కళ్ళు మూయి.
చేసాక ఏం కాదక్క, నా కోసం
నా మత్తు కళ్ళ
కొంచెం దూరంగా ఉండండి, ఎందుకైనా మంచిది.
ముద్ద
రాంబో చికెన్ ఉంది, జంబో సోకుంది, మీలో ఎవడంట రాంబో.
కొట్టు కొట్టు రంగు తీసి కొట్టు, రంగులోని లైఫ్ ఉందిరా.
పోరా పోరా పోరా. వీడికేంటో వేరే అమ్మాయిలట. So guys, welcome to Gully Poris. So అందరికి అడ్వాన్స్ హ్యాపీ హోలీ. మేమందరం హోప్ హ్యాపీ హోలీ చేసుకుందాం.
హోపీ హ్యాపీ హోలీ అని అంటుంది.
సో గైస్, మా వాడు ఏదో రివెంజ్ తీసుకుంటాడంటే ప్రతి ఒక్క వీడియోలో నయనతార నువ్వే నన్ను లవ్ చేస్తున్నావు, నువ్వే నన్ను లవ్ చేస్తున్నావు అని అడుగుతుందంట. వీడేమో నా మనోభావాలు దెబ్బతిన్నాయి అక్క అంటుండు.
అంది ఎప్పుడు తినలేదు, తిన్నా కానీ మళ్ళా తింటూనే ఉంటాడు.
సిగ్గు లేకుండా తింటాడు. మళ్ళీ నయనతార తినడానికే పోతాడు.
సిగ్గు, అరే అరే నీకు సిగ్గు శరం మానం అంతా ఏమన్నా ఉందారా?
ఇప్పుడు పొగడక్కగండి.
అరే వంశీ అటు పోతాడు, నయనతార ఏడుపోయిందిరా?
కనీసం మదన్న పోతుంది నీకు, నువ్వు అయ్యో నువ్వు పోతలేవురా.
దాన్ని వదిలి మాత్రం పోడే, ఎన్నైనా సరే నయనతారే కావాలి.
అరే నీకు ఆ బండది ఎట్లా నచ్చిందిరా? ఆ ఎలుగు బండి ఎట్లా
కక్క కత్రినా కర్రీనా సన్నీ లియోని అంద.
నచ్చిందిరా?
ఇప్పుడు రివెంజ్ తీసుకుంటాడంటే అక్క నయనతారని ఏం చేద్దాం అనుకుంటున్నా అంటే నేను హోలీ ఆడదాం అనుకుంటున్నా నయనతారతో అన్నాడు.
మాకొద్దు, మాకొద్దు, సీరియస్.
అందుకే ప్రిపరేషన్ మంచి కొట్టి ఇచ్చే.
ఏంది అప్పుడు Naini వీని టీషర్ట్ లో ఇట్లా చెయ్యి పెట్టి దన్న దన్న గుడ్లు ఇట్లా
అరే
నీలేం
కొట్టాలి, ఇట్టిట్ట రాయాలా.
పట్టుకో, ఇది పట్టుకో. ఇగో ఇవి రెండు జేబులు పెట్టుకోని, జేబులలో
అయ్యి అసలే
టేక్ it. మళ్ళా మళ్ళా నన్ను అడగండి.
మళ్ళా మళ్ళీ అడగండి, పంచుకోండి.
ఎవరి దాడ ఆమ్లెట్ వేసుకొని తినండి.
పాట్ పాట్ అని ఉండాలి, దూరం నుండి కొట్టకండి, అసలు వేస్ట్ చేయకండి.
అంటే ఎవరు కొట్టకండి, ఫస్ట్ వంశీ గారు కొడతారు. ఏమన్నా తేడా వచ్చినప్పుడు మనం మిగతా మన దగ్గర నష్టాలు బయట తీయాలి.
వంశీ ఎప్పటికీ నువ్వు Naini
నువ్వు నయనతార మీద విజయం సాధించాలని, నయనతార మీద విజయం సాధించాలంటే నయనతార మీద ఎక్కి కాదు, తప్పు మాటలు తప్పు తప్పు మాట్లాడు.
ఆ ఇంటెన్షన్లో ఉండవు అసలు.
ఆ ఇంటెన్షన్ లోనే ఉంటావు,
మరి పెళ్ళైనాక ఏం చేసుకుంటావరా?
అప్పుడు వేరక, ఇప్పుడు
ఆ ఇంటెన్షన్ లోనే ఉంటావు.
దీని మీద వచ్చిందా, ఈమె మీద వచ్చిందా?
ఎందుకు వస్తారు?
ఓన్లీ నయనతారనేగా, అంతేగా.
ఓన్లీ ఆ బండదే కావాలా.
30 బేర్.
ఇగో ఇది కూడా చింపి చేతిలో
అది ఊకే ఎందుకురా?
అసలు మీరు అది వచ్చినాక కాదు, అది వచ్చినాక మీరు దాని ముందు తీస్తారు, అంటే వెనక పెట్టండి.
అప్పుడప్పుడు
ఫస్ట్ అంత మాట్లాడాలా, దాన్ని బెదిరియాలి. ఊకెందుకు ఇగో రాగానే నువ్వు ఎట్లా స్టార్ట్ చేయాలి? ఏంది ఊకే ప్రతిసారి లవ్ నేనే అంటే నువ్వు చేస్తలేవా, నన్ను లవ్ చేస్తలేవా, నేను ఒక్కనే వెనక పడుతున్నాను సిగ్గు లేకుండా మేము అటాక్ చేస్తాం అంటే మాట్లాడు మాట్లాడు.
నేను Naini వచ్చినాక ఆడపడుచుగా
దాన్ని ఆమ్లెట్ తీసుకొచ్చినా అని చెప్తాను ఆయనకి.
పసుపు ఇట్లా పోయి,
కుంకుమ పెడతాం,
ఆ పసుపు
పసుపు ఇట్లా పోయండి, ఇట్లా తెలిసిపోయిందా?
కుంకుమ పెడతారు అంతే.
లోపల చెక్కు, లోపల చెక్కు, అది కూడా చెక్కేస్తుంది. సో గైస్ మేమైతే ఇప్పుడు అది వచ్చినాక కంటిన్యూ చేస్తాం వీడియో. ప్లాన్ చేంజ్, ప్లేస్ కూడా చేంజ్. సో గైస్ మేము ఇప్పుడు నయనతార సన్మానం చేయబోతున్నాం. నువ్వు అనాలి సర్ప్రైజ్ గిఫ్ట్ ఉంది బంగారం, నువ్వు నా లవ్ ఈ రోజు నైట్ యాక్సెప్ట్ చేస్తాను కదా, దానికోసం అని చెప్పి నీకు ఒక మంచి సర్ప్రైజ్ ఉందని చెప్పి.
వీళ్ళందరూ
అది సర్ప్రైజ్ అంటే అరే ఆ చాక్లెట్ ఇచ్చిన సర్ప్రైజ్ గా ఫీల్ అవుతుంది.
ఎట్లుంది?
సరే నువ్వు ఈడ కూర్చో, సన్మానం చేస్తా.
ఎందుకు సన్మానం?
స్పెషల్ సర్ప్రైజ్
ఎందుకు
నువ్వు ఏంది ఇట్లా పెట్టిర్రు?
యాక్సెప్ట్ చేస్తాను కదా, అందుకే అగో తిలకం పెట్టిర్రు.
వాడు నిన్ను ఎక్కుదాం అంటున్నాడు, నీ మీద ఎక్కువ విజయం.
ఎంకరేజ్ చేస్తావు అంటే కూర్చో. సన్మానం అంటే
ఏం సన్మానం?
ఏ చాక్లెట్ ఏదో ఇచ్చిండంట గిఫ్ట్
చాక్లెట్ కి నేను ఎందుకు
నువ్వు యాక్సెప్ట్ చేస్తున్నావు కదా, యాక్సెప్ట్
సర్ప్రైజ్.
వస్తే మేమందరం ఒకటి, నువ్వు ఒకటి కదా.
చేసినందుకు
పట్టుకో. అయితే ఆ చున్నీ మీడేదో నీకు ఫ్యాంటసీలు ఏంట్రా కట్టేయడాలు?
కళ్ళు మూయి.
చేసాక ఏం కాదక్క నా కోసం.
ఫ్యాంటసీ అది పట్టుకో.
సన్మానం ఇట్లా వేసుకోవాలి చున్నీని.
సరే కానీ కట్టేసే ముందు ఇగో.
అయ్
సింబా
పుయిరా మోని
రావమ్మ మహాలక్ష్మి రావమ్మ.
పెద్ద ముత్తైదు కట్టేసినట్టు సన్మానం లెక్కలే, సీమంతం లెక్కుంది.
సన్మానం చేస్తున్నాడు లేదు,
సీమంతం అనుకో.
ఏదో బాగున్నాయి, మేకను పలిచినట్టు కనిపిస్తుంది.
ఓ పిల్ల ఎవరు నువ్వు?
గట్టిగా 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 కట్టు.
గట్టిగా కట్టక్క.
సర్ప్రైజ్ రా.
పెద్ద సర్ప్రైజ్.
మళ్ళాను ఆయాను మళ్ళాను
ఉంది గట్టిగా నన్ను.
ఆగురక్క, ఏం చేస్తారు
ఓకే
చెప్పండి.
చెప్పు.
సో ఇప్పుడు చెప్పు, నువ్వు చెప్పాలిరా, కళ్ళు మూసుకో.
ఇచ్చేసాయి సర్ప్రైజ్ గిఫ్ట్.
కాకరేమో ఉందా
అరే ఇంత ఫాస్ట్గా సర్ప్రైజ్ ఇచ్చినావు అనుకో చచ్చిపోతారు.
కావు చెప్పు, ఏమో డౌట్ అడుగుతాను. లవ్ లౌడా
నువ్వు
కాదే, అప్పటి వరకు కుంకుమ అయితే పెట్టుకోవట్లేదు.
అది
ఏం లేదురా, ఇప్పుడు
సన్మానం.
తెలిసి ఓవర్ చేస్తున్నాను.
యాక్సెప్ట్ చేస్తా అన్నావు కదా, అందుకని స్పెషల్గా సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నాం నీకు. ఊకే సతాయిస్తున్నావు కదా, ఊకే నువ్వు నన్ను లవ్ చేస్తలేవా, లవ్ చేస్తలేవా,
ఇదంతా ఏం చేస్తుర్రు అక్క?
ఏ వీడియో
లవ్ చేస్తలేవా, లవ్ చేస్తలేవా అంటావు కదా.
మీరు ఎవరు పట్టించుకుంటారు ఈడ? ఇదంతా ఇట్లా చేస్తుర్రు.
సరే చెప్పు. అరే పట్టించుకో,
పట్టించుకుంటలేదండి, ఇంక ఇప్పుడు పిలిచినా మరి
పసుపు ఏమి కుంకుమ ఏమి
నేను బలిస్తున్నాం కదా ఇప్పుడు.
మేకకు బలిస్తున్నాం ఇప్పుడు,
బలిస్తున్నాం నిన్ను.
మేకకు నన్ను బలిస్తారు.
మ్యాటర్ చెప్పు. హ్యాపీ
మేకకి ఒక దున్నపోతుని బలిస్తున్నాం అంతే.
నువ్వు అంటావు కదా అందుకే కళ్ళు మూసుకోసరి.
ఓవర్ చేయకు.
కళ్ళు మూసుకో. సర్ప్రైజ్ మరి
ముద్దు
ఎందుకల్లో
వస్తుంది,
పెడతా ముద్దు పెడతాడంట ప్రేమతో.
ఇందా
సర్ప్రైజ్ వస్తుంది ఇప్పుడు.
వద్దా లిప్లాక్ వద్దు, అరే వద్దురా ఇప్పుడు అందరిలో వద్దంట.
అందరిలో
బయటకైతే
మా చిన్న
వద్దా?
ఓకే.
ఫాంటసీస్ నీకు చచ్చిపోతావు.
మేము అందరం ఇటు తిరుగుతాం.
అరే దాని ఫ్యాంటసీ ఎంత దరిద్రంగా ఉంటాయి తెలుసా?
దూరంగా ఉండండి ఎందుకైనా మంచిది.
ముద్ద
రాంబో చికెన్ ఉంది జంబో సోకుంది మీలో ఎవడంట రాంబో.
దూరంగా ఉండమంటారు అక్క మిమ్మల్ని.
ముద్దు మాత్రమే.
అది కాదు
చెల్లుమంటది.
గ్యాప్ దొరికితే నేను చేయకూడదు.
కట్టేగా వాడు ఏమని తెలుసా, అక్క కట్టేయండి నేను ముద్దు పెట్టుకుంటా అన్నాడు. వాడి హెల్ప్ కోసం మేము కట్టేసినాం. పెట్టుకోరా.
సర్ప్రైజ్ ముద్ద.
కళ్ళు మూసుకో.
నైట్ చెప్తాను.
నైట్ చెప్తే ముద్ద ఇప్పుడు ఇయ్యాలా?
ఇప్పుడే కావాలి. కళ్ళు మూసుకుంటలేదక్క.
ముద్దు పెట్టుకో, ఎవడు ఆపుతాడు?
చేతులు కట్టేసిన
పెట్టుకోరా దగ్గరగా ఒక. అయ్యో కాదు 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 కాదురా ముద్దు పెట్టు.
వద్దక్క.
అరే వద్దంటావు అందుకే కదా.
అది కాదు.
ప్రేమతో ఒకసారి ఇట్లా.
నువ్వు ఎవరు చేయకు, మీ అన్నం పిలుస్తా.
మా అన్న కూడా చెప్పాడు, మా అన్న కూడా పెట్టమని చెప్పిండు. అరే నువ్వు కళ్ళు మూసుకో పెడుతుంది.
ముద్దు, అరే అది ముద్దు పెట్టుకుంటాను పాపం. వాడికి కూడా అడిగి నువ్వు ప్రపోజ్ చేయకముందు నీకు ముద్దు పెట్టాలని మన డ్రీమ్ అంట. Happy kiss day.
కొంచెం ముందుకు పోరా, ఆమె నమ్ముతది. అట్లా కాదు, ఇట్లా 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 పోరా.
కిస్ అంటే కోఆపరేట్ ఇట్లా ఇట్లా అయ్యో సరే రారా. అయ్యో ఇగో వంశీ వంశీ
ఇట్లా దగ్గర దగ్గర. మీరు అటు తిప్పి తిప్పి నా మీద ప్లాన్ చేస్తున్నారు కదా.
అన్నా కాపాడండి అన్నా బ్రో.
కళ్ళు మూసుకో.
అరే దగ్గర దాకా పో.
కళ్ళు మూసుకుంటలేదక్క.
కొడతా.
కళ్ళు మూసుకో ఒకసారి.
ఏ మళ్ళీ నీకే ప్రాబ్లం ఫ్యూచర్ లో పెళ్లి.
గా ఉండాలి.
కళ్ళు మూసుకో. ఏం చేయము, నా మీద నమ్మకం ఉందా?
అరే ఒక ముద్దుగా వాడి డ్రీమ్ అంట.
మరి ముద్దు కాదని చెప్పు.
లవ్వు లేకపోతే ఒసేయ్, నువ్వు ప్రపోజ్ యాక్సెప్ట్
కళ్ళు మూసుకోవే. అరే నేనేం చెయ్యలే, కళ్ళు మూసుకో.
ముద్దు పెట్టుకుంటాడు. వన్
కళ్ళు మూసుకుంటా మూయాలా?
ముయ్ ముయ్.
1 2 3 సర్ప్రైజ్.
రెడీ. అరే ఎందుకు ఓపెన్ చేశారు?
దగ్గరికి రా అన్నయ్య.
ఇది ఏదో తేడా ఉంది.
కాదు మీ సోను వస్తుంది పాపం, మీకు ఆమె ఆటలేవు కదా.
ఫస్ట్ ఫస్ట్ ఇది వీడియో.
హాయ్ రా సోను, వారాలు అవుతుందిరా నిన్ను చూసి.
కళ్ళు మూసుకోవే, ఓ 2 నిమిషాలు అని చెప్పినా అయిపోతుంది, వెళ్ళిపోదాం.
అరే హ్యాపీ న్యూ ఇయర్ చెప్పుదామా?
డైట్ రా, సైడ్ రా, నువ్వు రా.
అరే ఆడు ముద్దు పెట్టుకుంటా ఈ పిల్ల కోఆపరేట్
కోఆపరేట్ చేయలేదు, మీ పిల్ల అట్లా వేస్తుందా?
అరే నువ్వు పెడతావా పెట్టవా?
అన్నా అన్నా నువ్వు ముద్దు పెడతావు, ఇంకేం పెడతావు పెట్టు.
పెట్టాను, టైం అవుతుంది.
అక్క ఏం చేస్తురా అక్క?
కళ్ళు మూసుకో, ఒక్కసారి కళ్ళు మూసుకో లాస్ట్.
సరే కళ్ళంట ముయ్యు.
ముయ్ ముయ్ కళ్ళు ముయ్.
కొట్టు కొట్టు రంగు తీసి కొట్టు, రంగులోని లైఫ్ ఉందిరా.
వద్దు వద్దు వద్దు. వావ్ నా ఎంత ఏయ్, అరే గుడ్డ ఆమ్లెట్ వేసుకో. హ్యాపీ హోలీ అంటారా?
హ్యాపీ హోలీ
హోలీ హోలీ హోలీ హోలీ.
గుడ్డు
ఎర్ర రంగులోన చూడు, గుర్రగుండె జోరు ఉంది.
బెస్ట్ గుడ్డు బెస్ట్.
అయ్యా అయ్యా అయ్యా.
ఈడెందుకు
ఏయ్!
అయ్యా.
యా.
ఏ సోను అట్లా కొట్టదు.
సరే వదిలే, అరే వదిలే పాపం గడ్డ అరే దాని మొహం
అయ్యా నువ్వు మొగన్ అయితే చెప్పు.
ఇడిపిస్తాను. ఏం చేస్తావు ఈరోజు? నాకు కావాల్సింది కంటెంట్.
పారుకోండి.
పారిపోతారు రై, అయిపోయిందిరా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, మొగన్ కదా.
ఒక్క నిమిషం.
నైని ఇస్తున్నా నేను.
ఇగో Naini. ఆ వద్దు.
ఏంట్రో మీరు ఇప్పటిదాకా ఎంకరేజ్ చేసి మళ్ళా ఏ నన్ను ఎందుకు మాట్లాడతారు నీకు? ఏ చిన్ను
పోరా పోరా పోరా.
ఇగో ఇగో
నేనేం చేశాను అక్క?
గుడ్లు అయిపోయినాయా? పాపమే.
నీతోనే.
అరే అట్లా వేయద్దురా ప్రేమతో.
పట్టుకుంటావా నేను ఉయ్యాలా?
పాప అరే ఆగు ఆగు ఇట్రా.
అరే వద్దాగా.
పట్టుకుంటావా నేను నీకు ఉయ్యాలా?
ఏ
ఏయ్, అది నాకు సారా
అదే వద్దే. అరే వైట్, అరే అరే
ఇంకా ఇంకా
వైట్ టీ షర్ట్.
కాదు రిమైండ్ చేస్తున్నారు ఎందుకు?
నిలువద్దము నిన్ను ఎప్పుడైనా నువ్వు ఎవ్వరు అని అడిగేనా ఆ చిత్రమే.
అరే చెట్టు.
ఏరా.
నీదేందక్క?
అయ్యా
కాదే వచ్చి రిమైండ్ చేస్తున్నారు.
అసలు ప్రాంక్ ఎవరి మీద చెప్పారు, నా మీద చేశారు మీరు?
అరే ఆగరా, ఇక పోయేది లాభం రా పాపం. హ్యాపీ హోలీ పాపం.
వైట్
హ్యాపీ హోలీ అడ్వాన్స్.
హోలీ హోలీ. ఒక డాన్స్ ఆడరు మంచిగా హోలీ మీద.
అరే డ్రెస్
డాన్స్ ఆడరు రా భయ్, డాన్స్ ఆడరు ఒకటి.
అది అది అక్క నీ మీదకి వేసినందుకే నెయ్యి.
గుడ్డియండి నాకు.
ఈ బోషడికే
గుడ్లు లేవు, అయిపోయినాయి.
అది చూడు, నేను ఎత్తుకున్నా అంత చూడు అయిపోయింది.
కాదు, ఈ బోషడికే వచ్చి
తూర్చినాను
ఏ
విండుతుందా?
ఏ బొట్టు పెట్టు.
అవసరం వద్దు.
ముక్కల చెమిడొస్తుంది.
అబ్బా రోత.
నువ్వు సిగ్గుపడాలి, వాడు సిగ్గుపడాలి వేస్తుంది.
ఏంట్రా ఇది? ఏం చేస్తున్నావు?
నీవన్నా
స్నానం చేస్తావా షర్టుతోనే?
కాదు. Nayanthara happy Holi,
అది ఏదక్క అది?
Advance happy Holi.
Nayanthara happy advance.
ఇది హైలైట్ హైలైట్ అయింది తెలుసా?
ఎలా ఉందిరా ఫీలింగ్?
హైలైట్ అయింది తెలుసా? ఆ మల్లన్న సినిమా ఉంటుంది చూడు, విక్రమ్ ఆ సినిమా లెక్క వచ్చింది.
కానీ నైసే.
గుడ్డు లేదా?
గుడ్లు లేవు, అయిపోయినాయి
గుడ్డు
ఇంట్లో ఉన్నాయి కానీ
గుడ్లు.
లేదు.
వద్దు ఇక, మాకు ఉంది
ఒక్కటి వంశీ కొడతాం.
ఎందుకు కొడతావు?
చంప చల్లు మంటది.
నేను కొట్టినా నీకు
పాపమే దాని మీద అని అంత కష్టం ఉందా అని అంతమంది పట్ట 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 పట్ట.
ఫస్ట్ చష్మా కొట్టింది తెలుసా నిన్ను?
అవునే ఆడు సోన్ గాడు ఇచ్చిన షార్ట్ అయితే ఏడుస్తాను.
ఫోన్ కూడా రప్పు కొట్టింది సోను.
గుడ్డు పట్లు ఉన్నాయి చూడు.
ఎందుకు గుడ్డు పొట్లు కావాలా?
సో గైస్ అందరికి advance happy Holi. Video ending చెప్పారా?
మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.
అండ్ నిన్నేమా
గల్లిపడి.
అయ్యా అయ్యా అయ్యా, ఏ వద్దే బట్టలేమంట.
నీ ఎంకరేజ్మెంట్ ఏంటి?
అంటే ఫ్రెండ్ కదా, ఎంకరేజ్ చేస్తాను. అక్క కుంకుమి, అక్క కుంకుమి.
కుంకుమ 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 కుంకుమ.
ఇగో ఇగో,
వీడికేంటో వేరే అమ్మాయిలట.
నాకు తెలియదు, I don't know.
తెలీదా? కనుకలో పడ్డది ఉప్పు.
ఏం చేసింది మరి?
నిజంగా కంట్లో పడ్డదని వెళ్తాను.
సో గైస్, వీడియో నచ్చినట్టయితే like, share, comment and subscribe. నేను పెట్టుకుంటా,
అందరు బాగుంది. అయ్యో
ఆగురి, ఫోటో కూడా దిగుతా.
నేను కూడా
సరే ఓకే. హ్యాపీ హోలీ.
హ్యాపీ హోలీరా.
పాపమే
ఏమైంది?
అడ్వాన్స్ హ్యాపీ హోలీ.
ఏం పోలే ఉంది ముక్కుకి.
దీనికి ఫింగర్ రింగ్ పోయింది అంటే
అయ్యయ్యో finger. Okay guys, bye guys. మా ఉంగరం పోయింది గేమ్లా ఆనందంలో. హ్యాపీ
ఇటున్నాడు అట్ట అక్క, అటు అటు అక్క అట్ట.
ఇటు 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 అక్క ఇటు.
హ్యాపీ హోలీ. అరే నీకు దమ్ముంటా, నువ్వు టీం లీడర్ అయితే దిగరా.
దిగు దిగు
నువ్వు టీం లీడర్ అయితే దిగరా. నువ్వు డర్పు కూడా ఏంట్రా
ఖరాబ్ అవుతుంది.
నువ్వు? టీం లీడర్ అయితే దిగు. అసలు జస్ట్ మొహం అన్న చూపి.
ఆగు, ఇట్లా కాదు, గుడ్డు పట్టుకో,
కార్ మీద కొడతా అని చెప్పు.
గుడ్డు నాకు ఇచ్చి అక్క.
గుడ్డు పట్టుకో.
ఏ వద్దే దిగరా రే.
అన్నా నువ్వు రాకపోతే అద్దపాల కొడతావు.
శివన్నని శివన్నకి చెప్పు.
శివన్న దింపుతా దింపురా శివన్న.
శివన్నది కారు. ఆహా, డోర్ ఓపెన్ చేయకపోతే అడ్డపాల కొడతారు.
డోర్ ఓపెన్ చేయకపోతే అడ్డపాల కొడతా కుంకుమ.
అది కుంకుమ లేదా? అరే
లేదే.
అరే గుడ్డు లేదురా, గుడ్డు మోపడం
వీళ్ళు ఇంత ఎవరు లోపట?
వెళ్తలే.
జస్ట్ జస్ట్.
నిజం గైస్, వీళ్ళు ఇంత.
రానా ఎవరి చేతిలో ఏం లేదు.
అరే రారా, ఏం లేదు లేదా
ఏం లేవు.
రాడు. సో గైస్ లైక్ తీసుకోండి, మరి రాడు.